వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు చతుగ్రహ పంచగ్రహ కూటములు రెండవ స్థానము మూడు నాలుగు ఐదు స్థానాల్లో సంచరిస్తుంది అయితే ఇది నెలలవారీగా మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవతారాధన చేసుకోవాలి ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తుల తాము వారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క కూటములు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఈ పంచగ్రహ చతుర్గ్రహ కూటములు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రధానంగా మీకు ఈ రెండవ స్థానంలో చతుర్గ్రహ కూటమి డిసెంబర్ మాసంలో ఉంది కాబట్టి ధన అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు అక్కడ సక్సెస్ అవుతాయి జనవరి మాసంలో ఇల్లు మారడము కొన్ని కొత్త అగ్రిమెంట్స్ అవ్వడము కొంతమందితో పరిచయాలు అవ్వడం ఇలాంటి కొంచెం ధైర్యంగా స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి కొత్తగా ఏదైనా ఆన్లైన్లో కోర్సెస్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఏప్రిల్ మాసంలో కొంచెం సంతానానికి క్రియేటివ్ ఫీల్డ్ రాజకీయ నాయకులు కొంతవరకు అనుకూలంగా ఉందని చెప్పచ్చు అయితే ఇవే ఈ జనవరి మాసంలో మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఇక్కడ కొంచెం కుటుంబ సభ్యులతో తెలియజేసిన ఘర్షణలు వివాహ సంబంధించిన విషయాల్లో కొంత స్ట్రెస్ అనేది ఉంటుంది ఇక అదే మార్చి మాసంలో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు బికాజ్ ఆఫ్ మీకు దశమ స్థానంలో కేతు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి అదేవిధంగా జనవరి మాసంలో ఇక ఫిబ్రవరి మార్చి మాసంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యాపార నిర్ణయాలు వ్యాపారానికి సంబంధించిన లాభాలకు సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ ఏప్రిల్ మాసంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అధిక లాభాలు వస్తాయి అనుకునే విషయాల పట్ల కష్ట జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు ఎక్కువగా అధిక లాభాల కోసం చేసే ప్రయత్నాల విషయంలో దూర దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఇక మీరు చేయవలసిన దేవతారాధన దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయండి అనేవి తల బాగుంటుంది మరి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి గుర్తుపెట్టుకోండి ఇందులో పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి జాగ్రత్తలు ఉన్నాయి కాబట్టి ఇవి కేవలం పాజిటివ్ ఫలితాలే మీకు చక్కగా రావాలి ఎందుకంటే ఎవరికైనా మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి మీరు నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి శని రాహువు కేతువు కుజుడు గురువు ఈ ఐదు గ్రహాల దగ్గర వీలున్నప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి పాయింట్ నెంబర్ వన్ రెండవది చండీ పారాయణం వినడం కానీ చండీ హోమాలవి జరిగే దగ్గరికి కానీ వెళ్తూ ఉండండి కాస్త అక్కడ కొంచెం స్పెండ్ చేస్తూ ఉండండి మరియు గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ గ్రాసము ఇవి తినిపిస్తూ ఉండండి మరి ఈ పంచగ్రహ కూటములు మనకి మధ్యలో ఒకసారి గ్రహణం కూడా వస్తుంది దీంట్లో చూసుకుంటే కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కానివ్వండి పంచగ్రహ కూటం ప్రభావం కానివ్వండి వేటి వేటి మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి ఇవి ఎలాంటి అంశాలంటే మనం ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటి వింతలు విశేషాలు ఒక వంద సంవత్సరాల వెనక్కి వంద సంవత్సరాల ముందుకు వెళ్ళినా జరగదు ఎందుకంటే ఇటువంటి పంచగ్రహ కూటమి ఎప్పుడూ రాలే మనకి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా చతుగ్రహ కూటమి వస్తుంది పంచగ్రహ కూటమి రెండేళ్ళకి మూడేళ్ళకి ఒకసారి ఖచ్చితంగా వస్తుంది కానీ కేవలం రెండే రెండు నెలల్లో మూడుసార్లు పంచగ్రహ కూటమి రావడము కేవలం ఒక మూడు నాలుగు నెలల వ్యవధిలో నాలుగు మూడు సార్లు చతుర్గ్రహ కూటమి రావడం జరుగుతుంది అంటే ఏమిటి ఈ కూటమి అంటే కలవడము ఈ కలవడం అనే దాన్ని ఎట్లా తీసుకుంటాము అంటే ఇది రకరకాలుగా చూపిస్తుంది ప్రపంచ దేశాలు మొత్తం ఈ అట్మాస్ఫియర్ మీద ప్రపంచ దేశాలు మీద చూపిస్తుంది అంటే కొన్ని దేశాలు కొన్ని కొన్ని దేశాల యొక్క కరెన్సీని కంట్రోల్ చేయడానికి కొన్ని దేశ నాయకులు ఒకటై కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది యుద్ధ సంబంధించిన వాతావరణం వస్తుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ మూడుసార్లు రావడం వల్ల ఇక మూడవది ఏమిటంటే పర్టికులర్గా అనవసరమైనటువంటి గొడవ గొడవలు అనవసరమైన అల్లర్లతో పాటు వాతావరణంలో అసలు ఎప్పుడూ కనీ విని ఎరుగినటువంటి మార్పులు అది భూకంపాలనుకోండి యుద్ధ సంబంధ మన వర్షాలు అనుకోండి అంటే తుఫాన్లు అనుకోండి దీంతోపాటు వాయువులో విషవాయువు సంబంధించినటువంటి ప్రభావం కూడా పడుతుంది దానివల్ల కొంత కొంతకాలం మనుషులు బయటికి వెళ్ళడానికంటే వాయువు అంటే ఎంతసేపు ఓన్లీ కరోనా ఇలాంటిదనే కాకుండా చూడం మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం ఒక వన్ మంత్ బ్యాక్ ప్రిడిక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లైట్లు ఆగిపోవడం అది జరుగుతుంది అని ఎందుకంటే వాయు సంబంధించిన ట్రావెలింగ్స్ వాయు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్స్ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది అదేవిధంగా శుక్రుడు ఎప్పుడైతే మనకి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి పదహారు పదిహేడు తేదీల నుంచి ఎప్పుడైతే ఇందులోకి మారుతున్నాడు ధనస్సులోకి ఇక్కడ స్త్రీలకి కొంత జాగ్రత్త పడాలి అంటే స్త్రీల మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు కాబట్టి సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్యన గొడవలు రావడం కానివ్వండి సినిమా ఫీల్డ్ మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి కూడా ఇది ఆరు నెలలు పనిచేస్తుంటుంది అంటే ఎవరో ఏదో మాట్లాడడం వల్ల గొడవ రావడం మరియు సినిమా ఫీల్డ్ వాళ్ళకు కొంత యాక్సిడెంటల్ జరగడం సినిమా ఫీల్డ్ వాళ్ళు కొంత కొన్ని కొన్ని విషయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడం అనేటువంటిది కూడా చూపిస్తుంది అదేవిధంగా స్త్రీల మీద అగాయిత్యాలు జరగడం ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే ధనస్సు రాశిలోకి వస్తాడో ఈ డిసెంబర్ మాసంలో అక్కడి నుంచి ఒక ఆరు నెలల పాటు స్లోగా ఆయన మకరంలోకి వెళ్ళడం పంచగ్రహ కూటంలో ఏర్పడడం మళ్ళీ కుమ్మంలోకి వెళ్ళడం మళ్ళీ మన ధనస్సులోకి వెళ్ళ మీనంలోకి వెళ్ళడం ఆ రకంగా తన యొక్క ప్రయాణం ఒక ఐదు ఆరు నెలల పాటు కాద ప్రయోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఈ కరెన్సీ రిలేటెడ్ మనీ రిలేటెడ్ సంబంధించిన రూపం కూడా మారనుంది గుర్తుపెట్టుకోండి కరెన్సీ రూపం మారనుంది అలాగే మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఈ టెక్నికల్ రిలేటెడ్ టెక్నాలజీ రిలేటెడ్ విషయాల్లో కూడా కొన్ని అద్భుతాలు జరగనున్నాయి కొన్ని నిధులు కూడా దొరకనున్నాయి కాకపోతే మనకి చూడండి ఇప్పుడు అంతరిక్షంలో కొన్ని కొన్ని అంతరిక్ష వాసులు ప్రయాణాలు జరుగుతుంటాయి అంటూ ఉంటారు అటువంటి వారి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మనం సేకరించడము వారి నుంచి కొన్ని సిగ్నల్స్ భూమి దగ్గర రావడం తద్వారా కొంతవరకు కొన్ని కొన్ని అంటే ఒక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కమ్యూనికేషన్ కూడా జరగడం జరుగుతుంది దీనివల్ల గుర్తుపెట్టుకోండి మనకి ఈ మధ్య మనం చూస్తున్నాం ఎట్లస్ త్రీ అయ్యేదో సౌరమండలం నుంచి పాసనవుతుందని వింటున్నాం దాని నుంచి కూడా కొంతవరకు మనం నేర్చుకోవడం జరుగుతుంది బికాజ్ ఆఫ్ అంత పెద్ద వ్యామ వ్యోమగామి అంటారు అంటే అంత పెద్ద ఒక అంతరిక్ష నౌక లాంటిది పాసానవడం ఇది ద ఫస్ట్ టైం మనం చూడ్డం కాబట్టి అన్నీ ఎలా ఉంటాయంటే వింతలు విశేషాలన్నీ కూడా ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి జరుగుతుందా అనే రకంగాను వంద సంవత్సరాల ముందు కూడా ఇలాంటిది జరుగుతుందా అని ఎందుకంటే ఇటువంటి కాంబినేషన్ ఏ వంద సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది ఎలాంటి కాంబినేషన్ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తే అంత విశేషాలు అంత వింతలు అంత గందరగోళాలు జరుగుతుంది అందుకే చూడండి అంత అల్లర్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి మనకి ఎందుకంటే దీనికి కేవలం గ్రహాల యొక్క సంకేతం ఒకటే కాకుండా మనకి ఒక పెహల్గాం దాడి ముందు కూడా మన పూరి జగన్నాథుడి యొక్క ఆలయం మీద వచ్చే ఆ గ్రద్ద ఆ జెండానే తూపోవడం అదంతా జరిగింది ఈ మధ్య కూడా మీరు కనుక గమనించినట్లయితే కొన్ని కాకులు గ్రద్దలు కూడా ఆ ఆలయం పైన ఉండేటువంటి గోపురం జెండా చుట్టూ తిరుగుతున్నాయి అనేటువంటిది మనం వింటూ ఉన్నాము కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇక్కడ ముండే నాస్ట్రాలజీ అనేటువంటిది ఎందుకుంది అంటే సామాన్య మానవుడు తన ఇబ్బంది పడకుండా తన జీవితాన్ని గడపాలి దానికి మనం ఏం చేయాలి నిత్యము ఇంట్లో చండీ వింటూ ఉండండి చండీ పారాయణాల దగ్గరికి వెళ్తూ ఉండండి గోసేవలు చేస్తూ ఉండండి నిత్య దేవత ఆరాధన చేస్తూ ఇంట్లో కొబ్బరికాయ కొట్టండి ముఖ్యంగా ఎప్పుడైతే ఇంట్లో కొబ్బరికాయని మీరు కొడతారో ఖచ్చితంగా మీకుండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మీరు మీరు పడాల్సిన ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు శ్రీమాత్రే నమ